ఏడిపోతున్నావు గంగా? అదే అక్క, రాత్రి లతమ్మ కూడా కొట్టిందట బాగా, పాపం ఎట్లుందని అరుచుకొద్దామని పోతున్నక్క. దానికేం కాలేదే, మంచిగానే ఉంది, నా వెనకాల వస్తుంది చూడు. అవును, మల్లక్క ఎల్లక్క ఇందాక అన్నారక్క, మరి లతను బాగా కొట్టిండ్రు, దెబ్బలు తగిలినాయి, బాగానే పెయ్యంత వాతలైనాయి అన్నారు. మరి అదంతా ఉట్టుట్టిగానే, లత మాట్లాడాలి కదా సబ్స్క్రైబర్స్తోని, అందుకే తీసుకొని వచ్చాను. Welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ లత. అయితే రాజా లత లవ్ స్టోరీ ఇంకా ఇంకా కొనసాగించమని సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారు. ఇప్పుడు ఒక్కరు ఇద్దరు సబ్స్క్రైబర్స్ కాదు, చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఈ లవ్ స్టోరీని ఇలాగే కంటిన్యూ చేయండి ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతున్నారు. మీ కోరిక మేరకు ఈ లవ్ స్టోరీని ఇంకా కొనసాగిస్తూ ఉంటాము. అయితే మీరు ఇంకా నెగ్లెక్ట్ చేయకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్వర్ణలత స్పెషల్ హాయ్ చెప్తున్నాను, మీ సపోర్ట్కి చాలా చాలా thanks. ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా పెద్ద హాయ్. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా మంచి వీడియోలు ఇస్తాం మీకు. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అయితే వీడియో సబ్స్క్రైబర్స్, వీడియో చూసిన సబ్స్క్రైబర్స్, అడిగిన సబ్స్క్రైబర్స్ అందరూ మీకు మేము అడిగిన వీడియో వచ్చిందని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి మరి 24 ఎపిసోడ్ లతా రాజాల లవ్ స్టోరీ ఇంటింటి రామాయణంకి వెళ్ళిపోదాం. ఏ తెల్లారిందే లేవు. ఓయ్యా, నీకు ఇంకా నిద్ర వస్తుందా?
అమ్మా, ఇప్పుడే కదా నేను 2 గంటల నుంచే కదా నిద్రపోయింది. అప్పుడే లేపుతున్నావేంది? ఎంత అవుతుంది టైము?
ఏడైతున్నట్టుంది, స్నానాలు చేయాలి లేవు. పొద్దు పొద్దున్నే స్నానాలు చేయాలి. నువ్వు ఉన్నట్టుండవు కదా, వద్దన్నంగా కూడా వినవు కదా. ఇప్పుడు పిల్లల ముంగట పొద్దున్నే స్నానం చేయాలి, ఎట్లుంటుందంటే సిగ్గు అనిపించదా?
ఎందుకు సిగ్గు అనిపిస్తుంది? భార్య భర్తలం కాదా మనము, పరాయి వాళ్ళమా చెప్పు? పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు, ఏం కాదు. అన్ని నువ్వే చెప్తావు వాళ్ళు అనకముందే. చెప్పు, ఇంకోసారి రమ్మంటావా?
ఛీ పోండి, మీకు అస్సలు సిగ్గులేదు, నేను వెళ్తున్నాను.
హలో పెళ్ళమ్మా, ఆగే, నేను కూడా వస్తున్నాను, స్నానం చేద్దాం ఇద్దరం కలిసి.
అమ్మో చల్లగా ఉన్నాయి నీళ్ళు, ఎట్లా స్నానం చేయాలమ్మా? రోజు నా మొగుడేమో ఇదే పని మీద ఉందామంటాడు. పొద్దు పొద్దున్నే స్నానం చేయాలంటే ఏం సమాధానం చెప్తాము? ఈ వయసులో మీకేం పోయే రోగము అంటారు. కోడళ్ళ ముంగట కొడుకుల ముంగట ఏంది, నా మొగుడేమో వినడు, మళ్ళీ పక్క దారిని ఎక్కడైనా పోగల్లా అని భయం వేస్తుంది. అందుకే ఒప్పుకొని కాలపడతా.
ఏమంటున్నావే? అన్ని వింటున్నా నేను వెనకాలన్నా.
ఏంటండి స్నానం కూడా చేయకూడదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏమంటున్నాను నేనేమంటున్నాను? నేనేమనట్లేదు కానీ వెళ్ళండి మీరు ముందు ఇక్కడ నుంచి. పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఎంత కూడా సిగ్గుండాలి మీకు, కొంచెమైనా లేదు, తెలివి లేదు, బుద్ధి లేదు, సిగ్గు లేదు.
నాకు సిగ్గు లేదు బుద్ధి లేదు, నువ్వే అన్నావు కదా సిగ్గు లేదని, సిగ్గు అప్పుడే వదిలేసాను, ఇంకేంటి?
వెళ్ళండి ఇక్కడ నుంచి ముందు.
ఎందుకు అరుస్తున్నావే? నువ్వే అందరికీ తెలిసేలా అరుస్తున్నావు.
చెప్తే వినరు కదా మొండోళ్ళు మీరు.
ముందు నాకు ఈ పురుద్దు నువ్వు బయటకు వెళ్ళిపో, తర్వాత నువ్వు స్నానం చెయ్యి.
సరే పటు.
గంగా గంగా,
ఆ ఎల్లక్క రా.
ఏం చేస్తున్నావే?
ఇగో కూరగాయలు కట్ చేస్తున్నక్క.
ఓ నాలుగు ఉల్లిగడ్డలుంటే ఇస్తావేమని వచ్చిన గంగా.
సరే అక్క ఇస్తా.
అలా అత్త వాళ్ళ ఇంట్లో రాత్రి ఏందే గంతగనం లొల్లి?
అవునా, నాకు తెలియదక్క, ఏం లొల్లైంది?
బాగా తాగొచ్చిందంట, తాగొచ్చి నుంచి బాగానే కొట్టిండంట, మెత్తగా కొట్టిండట దాన్ని.
అయ్యో నాకు తెలియదక్క, పొద్దు పొద్దున్నే వార్త నాకు ఇంట్లోకించిగో బయటకు పోనికనే వీలు కాలేదక్క, పొద్దుగాల నుంచి ఇంట్లో పనే అవుతుంది నాకు. ఈరోజు పొద్దుననా నిన్న నైటా?
ఈ రోజు పొద్దుగల పోతే తెలిసిందే నాకు, రాత్రి బాగా తాగొచ్చి కొట్టిండని అన్నది. ఇక రెండు ఉల్లిగడ్డలు ఇస్తుందేమో అంట అని పోయినా, ఇక అదే లేస్తలేదు భూమి మీదకించి బాగానే కొట్టిండు, వెయ్యి అన్ని వాతలైనాయి, తాగిండు వాడు, సీసాలన్నీ ఇంట్లో పడేసిండు, ఇష్టం వచ్చిన డూమ్ చక్కెర చేసిండు.
పిల్ల లేకపాయే పీసు లేకపాయే, దానికి చిన్న చెరలేదక్క పాపము. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది లత విషయంలో.
అదే కదనే, వీడు ఎక్కడికించి దొరికిండో ఏమో, దాని అందానికి వీడు అస్సలు సెట్టే కాడు తెలుసా. దాని అందం ఎక్కడా, వీడెక్కడా, ఈ తాగుబోతాడు ఎక్కడ దొరికిండో ఏమో దానికి పాపం. దాని అందానికి ఎవరైనా చేసుకోపోతుర్రి. అలా మా నాయనకు మరి చూడలేరా ఎట్లనా తెలియదో, పిల్లలేడు పీసులేడు, పిల్లలను చూసుకున్న బతుకుతుందేమంటే అట్లా పిల్లలు లేకపాయ్, ఇట్లా వీడు చక్కగా లేకపాయ్, ఎవరిని చూసుకొని బతుకుతుంది ఇంకా అది పాపము ఏడ్చుకుంటా వండుకున్నది.
అయ్యో మరి నేను చదవనాక కూరేసి అయినా పోయి వస్తాక్క, మరి తిన్నదో లేదో, వంట చేసుకున్నదో లేదో, ఇల్లు వాకిలు నూకలేదని అంటున్నావు పాప.
అదే మీరిద్దరు మంచి స్నేహితులు కదనే, అందుకే నీకు ఈ విషయం చెప్పి అట్లనే నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుపోదామని వచ్చిన.
ఏమెల్లక్క ఇట్లా వచ్చినావు?
ఇగో గంగ దగ్గర నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుపోదామని వచ్చిననే.
వాళ్ళ అత్తమ్మ కూడా అనేకం కొట్టిండట కదనే రాత్రి 12 గంటల దాకా పెద్ద లొల్లి. నిన్ను పిలిచినా కూడా లేవలేవు, నువ్వు డోర్ పెట్టుకొని పడుకున్నావు అప్పుడే.
అప్పుడే అంటే 12 అయిందే, 12 గంటలకి ఎవడన్నా మేలుకుంటాడా ఆ రాత్రి పడుకునే రాత్రి అది?
ఎవడికో అలవాటైందట కదా లత, అందుకే ఆ విషయం తెలిసి కొట్టిండేమో అని నేను అనుకున్నా.
నిజమాయే, మామూలుగానే వాడు తాగొచ్చి కొడతాడు కదా అనుకున్నానే, ఎవడు అలవాటైనాడు ఎవడే?
ఎవడో మన ఊరోడేనంట, బాగానే రోజుల నుంచి అలవాటు ఉన్నదట. ఇక ఆ విషయం తెలిసిందో ఏమో వీడికి అనేకం కొట్టిండు. బయటకేం చెప్పలేడు, వేరే వాళ్ళు అనుకున్నాం గిన్న నేను. వాడేమనలేడు ఆ విషయం. కానీ ఇక తాగిన నిసల తన్నిన సోయి ఉండదు అన్నట్టు తాగిండు కదా, తాగి కొట్టిండు. అదే విషయం తెలిసి కొట్టిండు అని అందరు అంటున్నారు.
నాకు తెలియదే మరి, నేను ఇప్పుడే గట్టు నుంచి వచ్చిన కదనే, ఎవరైనా లేరే మరి నాకు. మా ఇంటి ముంగట ఇల్లే కదనే, ఎవడన్నా వస్తే పోతే కనబడదా నాకు? ఏ అట్లేం లేకుండొచ్చు, నువ్వు కరెక్ట్ తెలియదా అనద్దట్లా.
మన కోలకు తెలియదే, గంగలత చాలా దోస్తులు కదా, వాళ్ళిద్దరికే తెలుసు. ఏమే గంగ మాట్లాడవేమే, గట్ల కూర్చున్నావు, ఏమదో చెప్పే, ఏమైంది? ఎవడేవాడు అలవాటైనోడు? అయ్యో మల్లక్క నాకేం తెలుసు, ఈ కథ బాగుంది. నేను బట్టలు వినడానికి ఇద్దరం కలిసి పోతాము వస్తాము అంతేగాని దాని విషయం నాకేం తెలుసు, నా విషయం దానికేం తెలుసు. నా ఇంట్లో సంసారం అది చూస్తుందా, దాని ఇంట్లో సంసారం నేను చూస్తానా? ఈ కథ బాగుంది. దోస్తానైనప్పుడు ఇక అన్ని విషయాలు పంచుకుంటారా, అన్ని చెప్పుకుంటారా చెప్పు. లేదే నీకు తెలుసా అని అందరు అంటున్నారు. లతకు గంగకే తెలుసు, గంగ విషయం లతకు తెలుసు, లత విషయం గంగకు తెలుసు అంటున్నారు బయట. ఇక అదేమోదో ఎంతకేమోదో నిజమేమోదో అబద్ధమేమోదో తెలియదు కానీ ఇక ఈడు కొట్టంగానే ఎప్పటికి తాగొచ్చి కొడతాడు వాడు. కానీ ఈసారి అయితే ఇంకా వేరేగా అనుకుంటున్నారు మరి అందరు. అది నిజమెంతనో అబద్ధమెంతనో దేవునికి ఎరక. ఈ నిజంగా అక్క నాకు అస్సలు తెలియదు నిజంగా. అసలు పోతాము వస్తాము అంతేగాని ఒకరి విషయాలు ఒకరు అస్సలు చెప్పుకోము. లత అట్లాంటిది కాదు, గంగ ఎంబడి వస్తుంది గంగ ఎంబడి పోతుంది అని అందరు అంటారు. కానీ ఏ నాకు తెలియదు, నిజంగా తెలియదు అక్క. నా మొగుడు కూడా మంచోడు కాదు. ఇట్లాంటి విషయాలు అట్లాంటి విషయాలు తెలిస్తే ఇక నన్ను సీట్ దూరణం కడతాడు ఆడు. అదే మరి నీ మొగుడు కూడా మంచోడు కాదు, అసుంటి దాంట్లో కోకు నువ్వు, నువ్వు జాగ్రత్తగా ఉండు. అలా తెసుంటుందన్న కానీ నువ్వు నీ సంసారం చూసుకో పిల్ల. నేను చెప్తున్నా నీకు మంచి మంచి విషయాలే చెప్తాం, పెద్ద మనుషులు ఎందుకు చెప్తామో అర్థం చేసుకోండి. ఇక ఆడు వేసుంటాడో అది వేసుంటుందో వానికి తెలుసు దానికి తెలుసు. కానీ ఇక నీ మంచి కోసం చెప్తున్నా. నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, దానికంటే పిల్లలు లేరు జల్లలు లేరు. ఇక ఏదో పడి చస్తున్నది వానితోని, ఇగలేక ఇది ఎక్కడ పోలేక లవగారి దగ్గరికి పోలేక ఎక్కడ పోలేక కట్టుకున్న కర్మానికి ఇక ఎట్లనో బాధ భరిస్తున్నది. కానీ నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారే పిల్ల, దాని ఎంబడి జరతో బంద్ చేసుకో. సరే మంచిదక్క, నా మంచి కోసమే చెప్పినావు కదా, నువ్వేం చెడు మాట చెప్పినావని.
అది కూడా చాలా కష్టపోతే మస్తు పని చేస్తుంది. వీడు తాగుబోతాడు, ఏం పని చేయడు, ఉట్టిగా ఊరు మీద తిరుగుతాడు, వాడిని కొట్ట వీడిని కొట్ట తెస్తాడు, పైసా ఏం చేసుకుంటాడు, తాగనికే పెట్టుకుంటాడు. అది కష్టం చేసుకున్నదంతా దానికే అవుతుంది. నీతి నిజాయితీగా చెప్పాలంటే పాపం ఆడిది, అది దాని రెక్కల కష్టం మీద అదే బతుకుతుంది.
కర్మానికంట దొరికిండు వాడు దానికి పాపం.
అట్లా అనరు కదనే లక్క, నువ్వు మంచిగానే చెప్తున్నావు కానీ మొగడు ఉండంగా ఏం రోగము దానికి ఇంకో దగ్గరకు పోవడానికి ఏం కావురమా అని అంటారక్క. నీకు అర్థమవుతుందా నేను అనేది? ఆడు తాగుబోతాడే, వాడేం పని చేయడు, కష్టం చేయడు, అదే కష్టం చేస్తున్నది. కానీ లెక్క అది కాదు, మొగడు ఉండంగా ఎందుకు మొగడిని మార్చుకొని మంచిగా ఉండాలి, దానికి ఏం రోగం అని పోతున్నది అని అంటారు లోకం. లోపల జరిగేది ఒకడు చూడడు. నిజమే నిజమే మల్లక్క చెప్పింది.
పోనీలే ఇక, ఏదో ఏమో విషయం మనకేం తెలియంది, ఏం మాట్లాడకూడదు కానీ వదిలే ఇక ఆ విషయం. చలి పెడుతుందా? ఏ సెటర్ వేసుకున్నావు అక్క?
చల్లగా చలి పెడుతుందే, నీకు చలి పెడతలేనట్టుంది, బక్క ముఖం దానవు, మంచిగానే ఉన్నావు, గట్టిగా ఉన్నావు నువ్వు.
ఇప్పటిదాకా నేను కూడా మంట కాపుకొని వచ్చిన, మా ఇంటి ముంగట మంట వేసిర్రు, మంట కాపుకొని ఇగో జర ఇట్లా పోయి వద్దామని ఇట్లా వచ్చిన. పైగా బాగానే టైం అవుతున్నదేవా ముచ్చట చల్లగుండా. మళ్ళీ వస్తా, ఎల్లక్క ముంగట ఏది తీసుకుపోయినా కానీ ఊరంతా పుట పుట చేస్తుంది. మళ్ళీ ఉల్లిగడ్డలకు పోయింది, టమాటాలకు పోయింది, అటు పోయింది ఇటు పోయింది అని ఓ లేని పుకార్లు లేపుతుందేవా. కొనుకొచ్చుకోరా మంది దగ్గర నడుకొని తింటారా అంటది. మళ్ళీ వస్తానే గంగా.
సరే అక్క, అయినా సరే. అయ్యో నేనైతే ఎవ్వరికి చెప్పలేనబ్బా ఈ విషయము బయటకు తెలిసింది చూడు. అసలు వాడు ఏమన్నాడో ఇదేమన్నదో, అసలు ఆ గొడవ ఎందుకైందో ఎందుకు కొట్టిండో అసలు ఏం అర్థం కావట్లే. లత దగ్గరికి పోతే అన్ని విషయాలు తెలుస్తాయి. లత దగ్గరికి పోయి వస్తా మరి.
లత, నా కోసమే రొట్టెలు చేసుకొని అంత దూరం నుంచి కష్టపడి నడుచుకుంటూ వచ్చావా?
ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా భరించాలి అంటారు కదండి, అందుకే మీకోసం కష్టపడకుండానే సంతోషంగానే వచ్చాను మీ ఆకలి తీర్చడానికి.
నా ఆకలి తీరుస్తావా?
అదేనండి, ఆకలి తీర్చడానికనే వచ్చాను కదా, తీరుస్తాను.
సూపర్ ఉంది లత.
అబ్బా,
ఏమైంది లత?
నా వేలు కొరికారండి, మీరు రొట్టె కాదు తిన్నది, నా వేలు తింటున్నారు.
సారీ లత, స్వీట్గా ఉంది ఏంటనుకున్నాను.
<laughs>
చాలా బాగా వండుతావు లత నువ్వు, కర్రీ చాలా బాగుంది.
అవునా?
అవును లత, నువ్వు కూడా తిను, నేను తినిపిస్తాను నీకు.
వద్దండి, నేను తినేసే వచ్చాను, మీకోసమే తీసుకొచ్చానండి, తినండి. ఎప్పుడు తిన్నారో ఏమో. అయ్యో ఏమైంది అలా పెట్టారు ముఖం?
నన్ను ఇప్పటి వరకు ఇంత ప్రేమగా చూసిన ఆడవాళ్ళే లేరు లత. అస్సలు పెళ్లి చేసుకోకుండానే ఉండిపోదాం అనుకున్నాను, కానీ నువ్వు ఎదురయ్యాక నాకు పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలనిపించింది లత. కానీ ఇంతగా ప్రేమిస్తావని నాకు అస్సలు ఊహ కూడా లేకుండే లత. ఇప్పుడు ఇదా చూస్తుంటే ఆనంద బాష్పాలు వస్తున్నాయి లత. పిచ్చిదానవా, ఎందుకు ఏడుస్తున్నావు? నేనున్నాను కదా నీకు. నేను బాధపడుతున్నానని నువ్వు ఏడుస్తున్నావా?
నన్ను మా ఆయన కూడా ఇంత ప్రేమగా చూసుకోలేదు. చిన్నప్పుడు మా అమ్మ నాన్న ప్రేమగా చూసుకున్నారు అంతే. నా పెళ్ళి అయిపోయిన తర్వాత నా జీవితమే మొత్తం అల్లకల్లోలమైపోయిందండి. ఇప్పుడు మీ ప్రేమను చూస్తుంటే ఏడుపు వస్తుంది, ఒక సైడు ఆనందం వస్తుంది. ఏడుపు ఎందుకు వస్తుంది అంటే మా ఆయనకు తెలిస్తే మన పరిస్థితి ఏంటి అనేది ఏడుపు వస్తుంది. కానీ మిమ్మల్ని ఇలా దూరం చేసుకోలేను, నేను మీతోనే ఉంటానండి, ఎప్పటికీ నేను మీతోనే ఉంటాను.
నేను నీతోనే ఉంటాను, నువ్వు నాతోనే ఉంటావు లత. ఎప్పటికీ కూడా మనం విడిపోము, గట్టి బంధమై ఉందాము. కానీ విడిపోదాము అనే ఆలోచన నీకు రాకూడదు, నాకు రాకూడదు. నేను అన్ని కష్టాలలో నిన్ను నేను చూసుకుంటాను. మీ ఆయనను కూడా ఒప్పించి నేను నిన్ను దగ్గరికి చేసుకుంటాను. అది నాకు లక్ష్యం ఇప్పుడు, ఇంకా ఏదీ లేదు. నా ఆలోచన మొత్తం అదే ఉంది.
మీ ప్రేమను చూసి నేను లొంగిపోయానండి. ఇంతగా ప్రేమిస్తారా ఒక వ్యక్తి? ప్రేమించడం అనేది జరిగితే ఒక మనిషి కోసం ఇంతగా తాపత్రయపడతారా అనేది ఆశ్చర్యంగా ఉందండి. నాకు పెళ్లి కాకుండా ఉంటే మీతోనే పెళ్ళైతే ఎంత బాగుండు ఊహించుకుంటేనే చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ మధ్యలో ఈ పెళ్లి కావడం వల్ల ఆ పెళ్లి బంధానికి నేను ఏం చేయాలి, ఎలా సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తున్నానండి. చాలా నరకంలో ఉన్నాను నేను.
అదంతా మర్చిపో డియర్, నేనున్నాను కదా, నీకు దిగులు ఎందుకు దండగా. అవన్నీ మర్చిపోయి నువ్వు హాయిగా ఉండు. అవన్నీ నేను చూసుకోవడానికి నేనుంటే నీకెందుకు ఇంకా అవన్నీ ఆలోచనలు మదిలో చెప్పు. హ్యాపీగా ఉండడం కోసం, మనం సుఖంగా ఉండడం కోసమే ఆలోచించు. నా గురించే ఆలోచించు, నన్ను ఎలా సుఖపెట్టాలనే దాని గురించే ఆలోచించు.
అంతే కదా, మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాను నేను మీరున్నారని హ్యాపీగా ఉన్నానని మన సబ్స్క్రైబర్స్ కూడా అనుకుంటున్నారు. లత ఫుల్ హ్యాపీగా ఉంది రాజా ఉండడం వల్ల అనుకుంటున్నారు.
మరి ఇంకెందుకు డియర్ ఆలస్యం, పద ప్రేమించుకుందాం. ఎందుకే అంతగానో నవ్వుతున్నావు?
పదా ప్రేమించుకుందామన్నావు కదా, మరి ఇప్పుడు దాకా చేసింది ఏంటి? ప్రేమించుకోవడం కాదా? ఒకరి మనసులో ఒకరి బాధలన్నీ చెప్పుకోవడము, పంచుకోవడం, బాధలు పంచుకోవడం, సుఖాలు పంచుకోవడం, ఇది ప్రేమించుకోవడమే అంటారు కదా.
ఓహో, నీకు కూడా చాలా విషయాలు తెలుసు లత.
మిమ్మల్ని చూసే నేర్చుకుంటున్నానండి కొంచెం కొంచెం.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావే?
ఇప్పుడు మీరు ఏం చేద్దామంటే అది చేద్దామండి.
అయితే నిన్ను ఎత్తుకుంటాను, నేను పైకి లేపి ఎత్తుకుంటాను, నువ్వు పళ్ళు కోయాలి. మళ్ళీ కిందికి దించుతాను, మళ్ళీ పైకి ఎత్తుతాను, సరేనా?
సరే.
సరే పద, ఇంకా స్టార్ట్.
ఇక్కడ ఉన్నాయండి పళ్ళు.
సరే ఇక ఇక్కడే ఆగు, అందుకోవే అందుకో.
అబ్బా అందట్లేదండి, ఇంకా కొంచెం పైకెత్తు.
పెద్ద స్కెచ్చే.
ఇప్పుడు అందుకో.
అబ్బా ఇంకొంచెం పైకెత్తండి, ఇంకొంచెం లేపు.
అబ్బా బరువు ఉన్నావే పందిలాగా.
నేను ఎక్కువ బరువేం లేనండి, చాలా తక్కువ ఉన్నాను తెలుసా.
అందాయా లేదా?
అందాయండి, కొన్ని అందాయి. కిందికి దింపండి మెల్లగా. రాజా
చెప్పు డియర్.
మీరు అలా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే ఏదోలా ఉంది రాజా.
ఎలా ఉంది, ఏమనిపిస్తుంది చెప్పు?
స్వర్గంలో తేలుతున్నట్టు, ఆకాశంలో పరిగెత్తుతున్నట్టు ఏదోలా ఏదోలా ఉందండి నాకు.
ఈ ప్రపంచాన్ని వదిలేసి స్వర్గంలోకి వెళ్ళిపోదామంటావా లత?
వెళ్ళిపోదామండి, నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది స్వర్గంలోకి.
రెడీగా ఉన్నావన్నమాట అన్నింటికి.
మీరు ఎక్కడికి వెళ్దామంటే నేను అక్కడికి మీతోనే వచ్చేస్తానండి, నేను రెడీ.
పద అయితే ఆ గడ్డివాము దగ్గరికి వెళ్దాం మళ్ళీ.
సరేనండి పద.